Hi guys, Mahesh yo. Friends, ఆంధ్రప్రదేశ్లో ఎస్ఐ ఫలితాలు అనేవి రిలీజ్ అయ్యి 25 రోజులు గడిచినప్పటికీ కూడాను ఇప్పటివరకు కూడా మెరిట్ లిస్ట్ అనేది అందుబాటులోకి రాకపోవడంపై అభ్యర్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్రంలో మనకు గత ఏడాది civil, ARSI, APSP RSI, deputy jailer, station fire officer సంబంధించి 334 పోస్టులకు భర్తీ కోసం నవంబర్ 1వ తారీఖున నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఈ యొక్క ఎగ్జామ్కి సంబంధించి 1,35,289 మంది అభ్యర్థులు అయితే పరీక్ష అనేది రాయగా వారిలో అర్హత సాధించిన వారికి ఆ శారీరక దార్ఢ్య, శారీరక సామర్థ్య పరీక్ష అయితే కండక్ట్ చేశారు. ఈ యొక్క దశలన్నింటిలో కూడా ఎవరైతే మనకు క్వాలిఫై అయితే అయ్యారో ఈ ఏడాది నెలలో మనకు తుది పరీక్షలు అనేవి నిర్వహించగా 31,560 అభ్యర్థులు అయితే హాజరయ్యారు. ఈ పరీక్ష సంబంధించి గత నెల 20న మనకు తుది ఫలితాలు అనేవి రిలీజ్ అవ్వగా 15,780 మంది అయితే అర్హత సాధించారు. వీరిలో 14,860 మంది పురుషులు అయితే ఉన్నారు, 920 మంది మహిళలు అయితే ఉన్నారు. ఉన్న 334 పోస్టులు కావడంతో ఒక్కో పోస్టుకు సగటున 47 మంది అభ్యర్థులు అయితే పోటీ పడుతున్నారన్నమాట. ఈ నేపథ్యంలో అర్హత సాధించిన వారిలో అత్యధిక మార్కులు పొందినవారు, వారి యొక్క రిజర్వేషన్లు, ప్రతిభ తదితర అంశాలకు సంబంధించి ప్రతిభావంతుల జాబితాను పోలీస్ నియామక మండలి అయితే రూపొందించాల్సి అయితే ఉంది. ఓకే, దాని ప్రకారం ఎవరైతే మనకు అభ్యర్థులు టాప్లో ఉంటారో వారికి జాబ్ అనేది రావడం జరుగుతుందన్నమాట. అయితే ఈ యొక్క ఫలితాలు అనేవి రిలీజ్ అయ్యి 25 డేస్ గడిచినప్పటికీ కూడాను మెరిట్ లిస్ట్ అనేది అందుబాటులోకి అయితే రాలేదు. సో అభ్యర్థులందరూ కూడా ఎంతో టెన్షన్ అయితే అవుతున్నారు. వేకెన్సీస్ అనేవి మనకు చాలా తక్కువగా అయితే భర్తీ అనేది చేయడానికి అప్పట్లో నోటిఫికేషన్ రిలీజ్ అవ్వడం జరిగింది. బట్ మనకు తాజాగా వచ్చే నోటిఫికేషన్స్ అన్నింటిలో కూడా ఇక మీదట భారీ ఎత్తున మనకు ఈ వేకెన్సీస్ని ఫిల్ అనేది చేయడానికి కసరత్తు అనేది గవర్నమెంట్ అనేది మనకు చేయబోతుంది. ఓకేనా? అయితే ఫలితాలు రిలీజ్ చేసి ఈ యొక్క మెరిట్ లిస్ట్ అనేది రిలీజ్ అవ్వకపోవడంపై చాలామంది అభ్యర్థులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ యొక్క విషయం అనేది గవర్నమెంట్ అనేది ఆలోచించాలి. ఓకే, ముఖ్యమైన అప్డేట్ వచ్చినట్టు మీకు అందిస్తూ ఉంటాను. Thank you, thanks for watching this video.